హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ ఆది motivation channel నుంచి మీ ఆదిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఈరోజు వదిలేసిన పని రేపటి కలలను నాశనం చేస్తుంది అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నెంబర్ 1, జీవితంలో ప్రతిరోజు కూడా నీకు ఒక అవకాశమే. ఈరోజు వదిలేసిన ఒక్క ప్రయత్నం రేపటి నీ గమ్యాన్ని మబ్బుల్లో కప్పేస్తుంది. కాబట్టి ఏ ఒక్క అడుగు కూడా వృధా చేయకు. నెంబర్ 2, ఆలస్యం అంటే విజయానికి శత్రువు. ఈరోజు నువ్వు పని చేయకపోతే రేపటి విజయం నీకు దూరం అవుతుంది. రేపటి ఫలానికి ఈరోజు నువ్వు విత్తనం వేయాలి. కానీ ఒక్కరోజు పని వదిలేస్తే చిన్న గొలుసు కృషి తెగిపోతుంది. ఇలా వదిలేయడం వల్ల రేపటి బలం కూడా నీకు బలహీనమవుతుంది. నెంబర్ 3, చిన్న చిన్న కృషులు కలిసి పెద్ద విజయాలుగా మారతాయి. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ప్రతిరోజును మనం పోరాటంగా మార్చుకోవాలి. నెంబర్ 4, రేపు మొదలు పెడతానన్న చెప్పే మనిషి ఎప్పటికీ కూడా పనిని మొదలు పెట్టడు. ఎందుకంటే రేపు రాకముందే ఈరోజు గడిచిపోయింది, గడిచిపోతుంది కూడా. సో ఇలా చేస్తే మీకు విజయం దూరం అవుతుందండి. ఎప్పటికీ కూడా ఎప్పుడు కూడా మనం ఒక పనిని అశ్రద్ధ చేయకూడదు. రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తాము, ఈ విధంగా మనము ఏ పనిని కూడా పోస్ట్ పోన్ చేసుకోకూడదు. ఉన్న సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. ఉన్న ప్రతి క్షణాన్ని కూడా విలువైందిగా భావించాలి. అప్పుడే మనము విజయానికి దగ్గరవుతున్నట్లు. శ్రమ లేకుండా పొందిన ఫలం క్షణకాలం మాత్రమే నిలుస్తుంది. చూసారా, అదే మనము కష్టపడి చెమటోడిచి సంపాదిస్తే అందులో ఉన్న సంతోషము కిక్కే వేరండి. మరి ఒకవేళ ఎవరి ద్వారా నీకు విజయం వచ్చిందా, అది దాంట్లో మనకి సంతృప్తి ఉండనే ఉండదు. అవునా కదా? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. నెంబర్ 5, ఈరోజు నువ్వు చెమట చిందించకపోతే రేపు నువ్వు పండ్లు తీయంగా చూడలేవు అసలు. ఎందుకంటే ఈరోజు నువ్వు శ్రమ లేకపోతే నువ్వు ఉన్నత విజయాలను ఎలా వెళ్ళగలవు? అసలు నువ్వు ఒకవేళ ఉన్నత అధిరోహాలని చూడాలనుకుంటే చూసే అవకాశమే లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ రైతును తీసుకుందాం. తను చిన్నప్పటి నుంచి పంటను ఎంతగా చూసుకుంటాడు, ఎలా చూసుకుంటాడు? చిన్న బిడ్డలాగా చూసుకుంటాడు. విత్తనం నేలలో పడినప్పటి నుంచి తన ఫలాలు వచ్చేంత వరకు ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడు. తను ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే తన పంటను చూడగలరా? ఒకవేళ తన విజయాన్ని తను అధిరోహించగలరా? నెవర్. ఇది అస్సలు జరగనే జరగదు. ఎప్పుడు మనం చేసిన ప్రతి పనిని కూడా ఖచ్చితంగా చెమట ఓడిస్తేనే మంచి పండ్లను ఖచ్చితంగా మనము తీయగలము, ఆ ఫలాలను మనము అనుభవించగలము. సో ఈరోజు మనం కష్టపడుతున్నామా లేక ఫ్రీగా వచ్చే ఫలాలను కోరుకుంటున్నామా? ఒకవేళ ఫ్రీగా వచ్చిన దాన్ని ఎప్పుడు కూడా మనకి క్షణకాలం కూడా ఉండదండి. సో కష్టపడితేనే కానీ మనము మన యొక్క తీయనైనటువంటి ఫలాలను ఖచ్చితంగా తినగలం.
కాబట్టి నేడు చేసే ప్రతి క్షణమే నీ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. నెంబర్ 6, నేడు వదిలేసిన పని రేపటి నీ జీవితాన్ని ఖాళీగా మారుస్తుంది. ఇది అక్షర సత్యం అండి. ఈరోజు నువ్వు ఏదానైతే నెగ్లెక్ట్ చేస్తున్నావో, ఇది కాదు, కూడదు, వద్దు అనుకుంటున్నావో, ఖచ్చితంగా నువ్వు రేపటి జీవితంలో ఏమీ ఉండదు. వెనక్కి తిరిగి చూసుకుంటే నీ జీవితం అంతా శూన్యమండి. కాబట్టి ఏ ఒక్క క్షణాన్ని కూడా వృధా చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, చదివే విద్యార్థిని తీసుకుందామండి. చదివే విద్యార్థి చిన్ననాటి నుండి కష్టపడి తన ఎడ్యుకేషన్ అంతా పూర్తి చేసుకుంటే తనకు జాబ్ వచ్చిన తర్వాత అతను సుఖపడగలరు. అవునంటారా కాదంటారా? మరి ఒకవేళ లేదు, నేను మధ్యలో స్టాప్ చేస్తాను, నేను కూడా సుఖం కావాలి అనుకుంటే అది అసాధ్యం. నువ్వు కష్టపడితేనే నీ కష్ట తగ్గ సుఖం ఉంటుంది. సో ప్రతిరోజును కూడా మనం వేస్ట్ చేయకుండా కష్టపడుతూ ఉండాలి. అప్పుడే మనకి సుఖం ఉంటుంది. మరి ఈరోజు కష్టపడితేనే రేపు సుఖపడగలవు అన్న గట్టి సత్యాన్ని కూడా ఎప్పటికీ కూడా మనం మర్చిపోకూడదు. నెంబర్ 7, పని చేయని రోజు అంటే మనం మన భవిష్యత్తును కోల్పోవడమే. నెంబర్ 8, జీవితంలో నిన్ను ముందుకు నెట్టేది నీ కృషి మాత్రమే. ఈరోజు కష్టపడి చెమట చిందించు, రేపటి ఫలం నీకే దొరుకుతుంది. కాబట్టి ఎవరము కూడా ఈ రోజుని మనము నెగ్లెక్ట్ చేయకూడదు. ఉన్న ప్రతి క్షణాన్ని, ప్రతి సమయాన్ని కూడా మనము వృధా చేయకుండా మన యొక్క ఉన్నత భవిష్యత్తు కొరకు కృషి చేద్దాం, పోరాడదాం. Thank you friends. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ Adi motivational channel. Thank you. Bye bye.